ఒకే ఒక దెబ్బ టీడీపీ Janasena కూటమికి తగిలిన దెబ్బ, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్ సామాజిక న్యాయం. దాంతో ఇప్పుడు దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కరికి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎప్పుడో రిలీజ్ చేసేస్తాం అనుకున్న లిస్టు ఇప్పుడు దాన్ని మార్చలేక తర్జన భర్జన పడుతున్నారంటే ఆ లిస్ట్ ఎప్పుడు వస్తుందో కూడా ఇంకా గ్యారంటీ లేదు. ఈ నెలాఖరు కల్లా జనవరి నెలాఖరు దాదాపు ఇరవై ఐదో తేదీకి కంప్లీట్ అయిపోబోతోంది. ఇవాళ రేపట్లో ఐదో లిస్ట్ కూడా, ఐదో జాబితా కూడా సిద్ధమైపోయింది వైసీపీ నుంచి. ఇటువంటి నేపథ్యంలో ఇంకా కనీసం ఒక్క లిస్టును కూడా విడుదల చేయలేదు తెలుగుదేశం పార్టీ Janasena కూటమి. ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా తెలియదు. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం అనే ఒక అస్త్రాన్ని ఏదైతే సంధించారో ప్రజల్లోకి ఈ లిస్టుల రూపంలో, ఆ అస్త్రం గట్టి దెబ్బ కొట్టింది టీడీపీ Janasena కూటమికి. వీళ్ళు ఎక్కడైతే జనరల్ కోటాలో బీసీ అభ్యర్థులను బరిలోకి దించుతున్నారో అక్కడ కూడా ఖచ్చితంగా బీసీలకే వాళ్ళ అవకాశం ఇవ్వాలి అంటే అది సాధ్యపడట్లేదు అనేది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చాలామంది ఆశావాహులే ఉన్నారు, ఈసారి అందులోకి అధికారం కోల్పోయి ఉన్నారు, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తుందనే నమ్మకంతో ఉన్నారు. అటువంటి నేపథ్యంలో సీట్లు వాళ్ళకి కాదని వీళ్ళు కూడా మళ్ళీ మార్పులు చేర్పులు, సామాజిక న్యాయం, సోషల్ అవేర్నెస్ అంటే ఖచ్చితంగా పార్టీలు ఇప్పటికే గ్రూపులు చీలికలు మొదలై అవి పెరిగి పెద్దవవుతాయేమని భయపడుతున్నారంటే అందుకే కాస్తంత ఆలస్యం చేస్తున్నారు. కంప్లీట్గా వైసీపీ లిస్టు పూర్తయిన తర్వాత తమ అభ్యర్థుల పేర్లు అనౌన్స్ చేయాలనుకుంటున్నారట. మరి అది ఎప్పుడు జరుగుద్దో చూద్దాం.